కాలువలో పేరుకుపోయిన వ్యర్ధాలను జెసిబి పారిశుద్ధ్య సిబ్బందితో శుభ్రం చేయిస్తున్న జగ్గంపేట ఉప సర్పంచ్ బండారు రాజా. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వీరమ్మ కాలువ పొంగి ప్రవహించడంతో పలు చోట్ల దుర్గంధం వెదజల్లడంతో జగ్గంపేట ఉప సర్పంచ్ బండారు రాజా పారిశుద్ధ సిబ్బందితో జేసీబీ ద్వారా కాలువలోని వ్యర్థాలను తొలగించి కాలువను శుభ్రం చేయించారు. ఈ పనులను డివిజనల్ పంచాయతీ అధికారిని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఈఓపీఆర్డీ, పంచాయతీ కార్యదర్శి, ఇతర అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది వాళ్ళు తయారు చేసుకున్నది కదా.
బాబోయ్, బీచ్లా చేసేస్తారు బీచ్లా.
బోటు తెప్పించాలండి ఎరగారు మీరు. బోటు మీద అలా వెళ్తా దాని మీద మిషన్ సెట్ చేసి ఉంటుంది మాకు. అరే ఎలక్ట్రానిక్ మీడియా గ్రూప్ అని.
ప్రేక్షకులందరికీ వీక్షకులందరికీ నమస్కారం. అంటే గత రెండు రోజులుగా మిచాంగ్ తుఫాన్ చేస్తున్న బీభత్సం మీ అందరికీ తెలుసు. మన జిల్లా మన జిల్లా దగ్గర దాటకపోయినా సరే, నెల్లూరు దగ్గర దాటినా సరే ఆ ఎఫెక్ట్ మన కాకినాడ జిల్లా కూడా చాలా ఎక్కువగా ఉంది. నిన్న సాయంత్రం నుంచి చాలా పెద్ద వాన పడింది.
ఆ పడడం వల్ల నైట్ టైము ఒంటి గంట నుంచి కూడా ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ములగడం, ఆ రాత్రి నుంచి కూడా ఆ సహాయ చర్యలు ఏదైతే ఉన్నాయో మా పంచాయతీ సిబ్బందిని పట్టుకుని చేస్తానే ఉన్నాం. ఎవరైతే ముంపుకు గురైన కుటుంబాలు ఉన్నాయో వారికి పంచాయతీని కూడా షెల్టర్గా ఇవ్వడం జరిగింది రెండు మూడు కుటుంబాలకి. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి సెట్టిబల్జీపేట, అలాగే వీరమ్మ చెరువు వాల్ అయితే ఏదైతే ఉందో ఇది ఆక్ర ఆక్రమణలో జరగడం వల్ల, అలాగే చెట్లు అవి మొలిచి పడిపోవడం వల్ల అవన్నీ అడ్డంగా ఉండి ఆ తుక్కు ఏదైతే ఉందో, ఏదైతే కవర్లు, ప్లాస్టిక్ కవర్లు, అలాగే గ్లాసులు, ఆ ప్లేట్లు ఇవన్నీ కూడా అడ్డం పడిపోయి కొంచెం రోడ్డు మీదకి నీరు రావడం జరిగింది. అలాగే ఒకటి రెండు వీధులు కూడా ములగడం జరిగింది. పొద్దున్న నుంచి కూడా సహాయ చర్యలు చేస్తానే ఉన్నాం. పంచాయతీ సిబ్బందిని దగ్గర పెట్టుకుని సెక్రటరీ గారు, మేము, యూఆర్డీ గారు, అలాగే డిఎల్పి మేడం వచ్చారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి వెంటనే తక్షణంగా ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి పర్యవేక్షించారు. ఉదయం నుంచి కూడా ఏదైతే అంటే ఇబ్బంది ఉన్న చోట ఇబ్బంది ఉన్న చోట ఈ తుఫానుకు సంబంధించి ఈ డ్రైన్లు ఏదైతే పూడికలు ఉన్నాయో ఆ పూడికలన్నీ తీస్తానే ఉన్నాం. ఈ గంట రెండు మూడు గంటల్లో పూర్తి చేస్తాం. ప్రతి వీధిలోనూ కూడా అంటే పరి పారిశ్రామిక మన వీధి కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. రేపటి నుంచి ఏదైతే డ్రైన్లు పూడుకుపోయినాయో ఆ పూడుకుపోయిన డ్రైన్లు కూడా మనుషులను పెట్టి ఆ ఇసుక మేటలు ఏదైతే ఉన్నాయో అన్నీ తొలగించే చర్యలు అవి చేపడతాం. అందరికీ అంటే విజ్ఞులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మేము ఎప్పుడూ అలర్ట్గానే ఉంటాం. ఎప్పుడైనా విపత్తులు వచ్చినప్పుడు తప్పవో కొన్ని కొన్ని బాధలు. దాని సందర్భంగా మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుని ఎవరైతే అంటే మీద రాళ్ళు వేయకుండా కష్టపడుతున్నారు కదా, చూస్తున్నాం కదా అని చెప్పేసి మీరు కూడా మాకు సపోర్ట్గా నిలబడితే తప్పకుండా మేము ఏదైనా ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు తప్పకుండా ముందుండి ఎవరికీ ఇబ్బంది లేకుండా జగ్గంపేట ప్రజలందరినీ కూడా అందరికీ కూడా మంచి జరిగేలాగా మంచి చేసేలాగా నడుచుకుంటామని చెప్పేసి సందర్భంగా ప్రేక్షకులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇటు మీ బండారు రాజా, ఉప సర్పంచ్, జగ్గంపేట. Thank you.